తిరుపతి జిల్లా పాకాల మండలం వలపలవారిపల్లి గ్రామంలో మహాగణపతి విగ్రహ ప్రతిష్ట మహాకుంభాభిషేకం అంగరంగ వైభవంగా నిర్వహించారు. చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నానికి గ్రామస్తులు, గ్రామ పెద్దలు ప్రత్యేక ఆహ్వానం పలికారు. గ్రామస్తుల ఆహ్వానం మేరకు ఎమ్మెల్యే పులివర్తి నాని స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించి ప్రత్యేక పూజలు చేశారు. వలపలవారిపల్లి గ్రామానికి చేరుకున్న పులివర్తి నాని కూటమి ప్రభుత్వ నాయకులు, కార్యకర్తలు, మహిళలు ఘనంగా స్వాగతం పలికారు. యువత బాణాసంచాతో, డప్పుల మోతలతో హోరెత్తించారు. గ్రామస్తులు, అర్చకులు పూర్ణకుంభంతో ఎమ్మెల్యే పులివర్తి నానికి స్వాగతం పలికారు. ప్రజలు, కార్యకర్తలు, గ్రామస్తులు ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు, సుఖ సంతోషాలతో, పాడి పంటలతో సుభిక్షంగా ఉండాలని స్వామివారిని వేడుకున్నట్లు పులివర్తి నాని తెలిపారు.